హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి ఈరోజు కోయట్లో దినా రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గంట సెమ్లు క్లిక్ చేసి ఆల్ దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగార ధరలు తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చిందను ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ముప్పై మూడు దినాలా మూడు వందల పీల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ చూసుకుంటే కనుక ముప్పై దినాలా ఐదు వందల నలభై పీల్స్ వద్ద సేల్ అవుతుంది ఇరవై ఒక క్యారెటర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై తొమ్మిది దినాల్లో వంద పీల్స్ వద్ద సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినాల తొమ్మిది వందల యాభై పీల్స్ వద్ద సేల్ అవుతుంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి